హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార అనుపమ దగ్గరికి వచ్చి, మేడం మను గారు కాలేజ్కి రాను అంటున్నారు, వారు తప్పేమీ చేయలేదని నేను తెలుసుకున్నాను, కాబట్టి మీరు పిలిస్తేనే మను గారు కాలేజ్కి వస్తారు, ప్లీజ్ మేడం మీరు మను గారిని కాలేజ్కి రమ్మని చెప్పండి అని అనుపమని రిక్వెస్ట్ చేస్తుంది వసుధార. అనుపమ మాత్రం ఇప్పుడు వాడు రాకపోతే కాలేజ్లో ఏం జరగదని, వాడు వస్తే ఎందుకని ఇప్పుడు అని చెప్పి రాకూడదు అన్నట్లే లైక్ విల్లింగ్నెస్ లేనట్టే మాట్లాడుతూ ఉంటారు అనుపమ మేడం. కానీ వసుధార అనుపమ మేడంని కన్విన్స్ చేస్తారు. మేడం వారు ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి మను గారు ఒకవేళ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా మేము తీసేశామని చెప్తే ఏం కారణం చెప్తాం? మను గారు కాలేజ్కి ఎందుకు రావట్లేదని ఎవరైనా అడిగితే వాళ్ళకి ఏం సమాధానం చెప్తాం మేడం? మను గారు కాలేజ్కి అవసరమో కాదో పక్కన పెట్టండి, మను గారిని మనం బయటికి పంపించిన విధానం అయితే కరెక్ట్ కాదు, కాబట్టి మీరు చెప్తేనే వారు కాలేజ్కి వస్తారు, కాబట్టి మీరే వారిని కన్విన్స్ చేయండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసుధార. వసుధార చెప్పినట్లే అనుపమ మనుని కన్విన్స్ చేసి కాలేజ్కి వచ్చేలా చేస్తుంది. మను కాలేజ్కి వచ్చాడని తెలుసుకున్న వసుధార చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మను క్యాబిన్కి వెళ్తుంది వసుధార. Thank you మను గారు, మీరు మళ్ళీ కాలేజ్కి తిరిగి వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు నాకు ఒకే ఒక్క సహాయం చేయాలి. మీరు మేము అడిగిందల్లా చేస్తున్నారు, అన్ని విషయాల్లో తోడుగా ఉంటున్నారు. కానీ రిషి సార్ ఇప్పుడు ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారో, ఏమైపోయారో తెలియదు. రిషి సార్ని వెతికే విషయంలో మీరు నాకు హెల్ప్ చేయాలి అని అంటుంది వసుధార మనుతో. మేడం నేను అదే పనిలో ఉన్నాను, నేను ఎప్పటికప్పుడు రిషి సార్ గురించి తెలుసుకోవాలనే ఆలోచనతోనే ఉన్నాను, మీరేమీ భయపడకండి మేడం, ఖచ్చితంగా త్వరలో మనం రిషి సార్ని కనిపెడతాం మేడం అని ఇంకా వసుధారాకి లైక్ ఒక హోప్ని ఇస్తాడు మను. అప్పుడే అసిస్టెంట్ వసుధార మను దగ్గరికి వచ్చి, మేడం బోర్డ్ మీటింగ్ అరేంజ్ చేశాం, త్వరగా రండి మేడం అని అంటారు అటెండర్. ఇంకా వసుధార మను బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవుతారు. బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేస్తుంది వసుధార. ఇంకా అందరూ బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవుతారు. శైలేంద్ర మాత్రం కోపంగా మను వైపు చూస్తూ, రేయ్ మను, ఈరోజు ఛాన్స్ దొరికితే చాలు, ఖచ్చితంగా నిన్ను నేను కాల్చుకొని తింటాను, సూటిపోటి మాటలతో నిన్ను ఇబ్బంది పెడతాను అని మనసులో అనుకుంటాడు శైలేంద్ర. వసుధార మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. ఈరోజు నేను ఎందుకు బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేయాలనుకుంటున్నానంటే రెండు ముఖ్యమైన విషయాలు మీ అందరితో నేను షేర్ చేసుకోవాలి. నెంబర్ వన్, అనుపమ మేడంకి చిన్న హెల్త్ యాక్సిడెంట్ అయింది. సో తన హెల్త్ అనేది కాస్త బాలేదు. తను కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి అని డాక్టర్స్ సజెస్ట్ చేశారు. కాబట్టి అనుపమ మేడం చేపడుతున్న బాధ్యతలు like mission education project head బాధ్యతలని మను గారికి అప్పచెప్పాలని మేము నిర్ణయం తీసుకున్నాం అని అంటుంది వసుధార. ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మేడం అని అంటారు మను. అవును సార్, ఈ బాధ్యతలు మీరు తీసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. అనుపమ మేడం ఎలా అయితే మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ హెడ్గా తన బాధ్యతల్ని కరెక్ట్గా నిర్వర్తించారో మీరు ఇంకా ఇంకా మిషన్ ఎడ్యుకేషన్ని ముందుకు తీసుకువెళ్తారనే నమ్మకం మాకు పూర్తిగా ఉంది అని చెప్తుంది వసుధార. బోర్డ్ మెంబర్స్ కూడా అవును మేడం, మను గారు వచ్చిన కొద్ది రోజుల్లోనే డైరెక్టర్గా స్థిరపడి ఇప్పుడు మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ హెడ్ బాధ్యతలు కూడా తీసుకుంటున్నారు. మను గారు చాలా మంచివారు, వారి ఆధ్వర్యంలో మిషన్ ఎడ్యుకేషన్ అనేది బాగుంటుంది అని మేము కూడా నమ్ముతున్నాం అని బోర్డ్ మెంబర్స్ కూడా మనుకి సపోర్ట్ చేస్తారు. శైలేంద్ర చాలా జెలస్గా ఫీల్ అవుతాడు. ఏంటి, నేను ఎప్పటి నుండో ఈ కాలేజ్లోనే ఉన్నాను, ఈ కాలేజ్ మాదే, కానీ నాకు ఒక్కటంటే ఒక్క పదవి కూడా ఇవ్వలేదు. కానీ వీడికి మాత్రం వచ్చిన వెంటనే డైరెక్టర్ని చేశారు, ఇప్పుడు మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ హెడ్ని చేశారు, ఛీ అని మనసులో అనుకుంటాడు శైలేంద్ర. ఇప్పుడు రెండో విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నాకు నిన్నే మినిస్టర్ గారి దగ్గర నుండి కాల్ వచ్చింది. త్వరలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ స్కీమ్కి సంబంధించిన ఒక న్యూ రెవల్యూషన్ని తీసుకురావాలి అనుకుంటున్నారు. వారు ఫండింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాను అంటున్నారు. కాబట్టి మిషన్ ఎడ్యుకేషన్లో మీకు ఎలాంటి న్యూ ఐడియాస్, ఫ్రెష్ ఐడియాస్ ఉన్నా నిర్మోహమాటంగా మాతో షేర్ చేసుకోండి అని చెప్తుంది వసుధార. అప్పుడే శైలేంద్ర అంటాడు, అయినా ఇప్పుడు మిషన్ మిషన్ ఎడ్యుకేషన్లో చేయడానికి ఏముందని? అప్పట్లో రిషి ఉన్నప్పుడే చాలామంది పిల్లలు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు చాలా వరకు ఎవరు స్కూల్కి వెళ్లకుండా ఉండటం లేదు. అలాంటప్పుడు ఈ మిషన్ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేసి ఏం చేస్తారు? అయినా మిషన్ ఎడ్యుకేషన్ అవసరం లేదని నాకు అనిపిస్తుంది అని అంటాడు శైలేంద్ర. శైలేంద్ర వైపు కోపంగా చూస్తారు ఫణీంద్ర. శైలేంద్ర షటప్, అసలు నీకేం తెలుసన్రా, ఏం తెలుసని నీకు అలా మాట్లాడుతున్నావు? ఇంకొకసారి అలా మాట్లాడావో అని అంటారు ఫణీంద్ర. ఇంకా వెంటనే శైలేంద్ర, ఏంటి నేను మనసులో అనుకున్న మాట బయటకన్నానా ఏంటి? ఆ ఇప్పటికే డాడీతో తిట్లు తింటున్నానంటే ఇదొకటి నాకు అని మనసులో అనుకుంటాడు శైలేంద్ర. అప్పుడే ఇంకా మను, ఎక్స్క్యూజ్ మీ మేడం, మీరు పర్మిషన్ ఇస్తే నా దగ్గర ఒక ఐడియా ఉంది అని అంటాడు Manu. Please sir, you can continue. Sorry Vasudhara మనుతో మీరు ఎలాంటి అభ్యంతరం లేకుండా షేర్ చేసుకోవచ్చు, you may continue sir అని చెప్పి చెప్తుంది. ఇంకా వసుధారాన్ని చూస్తూ లైక్ మను అయితే ఒక ప్రెజెంటేషన్, ఒక థాట్ని ఇస్తాడు. నిజంగా శైలేంద్ర సార్ చెప్పింది నిజమే. ఎందుకంటే మిషన్ ఎడ్యుకేషన్లో చాలామంది పిల్లలకి రిషి సార్ చదువుని ప్రొవైడ్ చేశారు. ఎవరైతే స్కూల్స్కి వెళ్లకుండా వాళ్ళ పేరెంట్స్తో కష్టపడి పని చేసుకుంటున్నారో వాళ్ళ పేరెంట్స్ మైండ్ సెట్ కూడా డబ్బులు సంపాదిస్తే చాలు, చదువు అక్కర్లేదు అని పిల్లలని స్కూల్స్కి పంపించకుండా కేవలం పని చేసుకుని బ్రతికేలా చేస్తున్నారో రిషి సార్ వాళ్ళలో మార్పు తీసుకువచ్చారు. రిషి సార్ వాళ్ళని ఒప్పించి పిల్లలని స్కూల్స్కి వెళ్ళేటట్టు చేశారు. మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ వల్ల మన రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఈ ప్రాజెక్ట్ అనేది సక్సెస్ అవ్వడం వల్ల మనం చాలా అంటే చాలా లబ్ధి పొందాం. ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎవరైతే కూలి పనులకు వెళ్లాల్సిన పిల్లలందరూ చదువుకోవడానికి స్కూల్స్కి వెళ్తున్నారు. ఇది మనం చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయమే. అలా అని మనం నైంటీ ఫైవ్ పర్సెంట్ దగ్గరే ఆగిపోకూడదు. ఆ ఫైవ్ పర్సెంట్ కూడా ఎక్కడ ఉన్నారో తెలుసుకొని వాళ్ళని కూడా స్కూల్స్కి వెళ్ళేటట్లు చేయాలి. ఇది మాత్రమే మనం చేయాల్సింది కాదు, మనం ఇంకొక కొత్త స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేయాలి. అది ఏంటి అంటే నో your talent అని అంటాడు మను. What, know your టాలెంటా అని బోర్డ్ మెంబర్స్ అందరూ ఆలోచిస్తూ ఉంటారు. అవును సార్, నో your talent అంటే మీ టాలెంట్ని మీరు గుర్తించండి అనే ఒక స్కీమ్ని మనం ఇంట్రడ్యూస్ చేద్దాం. ఆల్రెడీ స్కూల్కి వెళ్తున్న పిల్లల్లో కూడా కొంతమంది చదువు నచ్చక కొంతమంది తక్కువ మార్కులు తెచ్చుకుంటారు, కొంతమందికి వేరే వాటిలో ఇంట్రెస్ట్ ఉండి తక్కువ మార్కులు తెచ్చుకుంటారు. ఇప్పుడు ఫస్ట్ కేటగిరీ అయితే మనం వాళ్ళని మోటివేట్ చేసి బాగా చదివేలా చేయొచ్చు. కానీ కొంతమంది పిల్లలు అందరూ చదవాలనే రూల్ లేదు కదా. కొంతమందికి మ్యూజిక్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి డ్యాన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి కరాటే అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, క్రికెట్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, వాలీబాల్ లైక్ త్రోయింగ్ బాల్, అలా చాలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. మన ఐదు వేలే అన్నీ ఒకేలా ఉండవు. అలాంటప్పుడు చదువుకునే పిల్లలు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉండొచ్చు కదా. చదువు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎలా అయినా బాగా చదువుకుంటారు. కానీ ఇలా వేరే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వాళ్ళ అమ్మా నాన్న చెప్పారనో, లేకపోతే సొసైటీలో బాగా చదువుకుంటే మాత్రమే వాళ్ళకి రెస్పెక్ట్ ఉంటుందనో, వాల్యూ ఉంటుందనో వాళ్ళ కోరికలని వాళ్ళ టాలెంట్లని అణిచిపెట్టుకొని బలవంతంగా వెళ్ళి చదువుకుంటున్న వాళ్ళు కూడా నేను గమనించాను. వాళ్ళ గురించి నేను కొన్ని సర్వేస్ కూడా చేశాను. కాబట్టి మనం వాళ్ళ గురించి పట్టించుకోవాలి. కేవలం మన దేశం చదువుకుంటే మాత్రమే ముందుకు వెళ్ళదు అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. కేవలం చదువుకున్న వాళ్ళు మాత్రమే ముందుకు వెళ్ళరు కాదు, స్పోర్ట్స్ ఫీల్డ్లో, మ్యూజిక్ ఫీల్డ్లో, డాన్సింగ్ ఫీల్డ్లో, ఇలా అన్ని వైపులా అన్ని ఫీల్డ్స్లో మన ఇండియా అనేది డెవలప్ అవ్వాలి. కేవలం ఎడ్యుకేషన్ గురించి మాత్రమే మన ఇండియన్ పేరెంట్స్ అనే వాళ్ళు ఫోర్స్ చేస్తూ ఇలాంటివి చాలా తక్కువగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మనం ఆ ఎంకరేజ్మెంట్ని పెంచాలి. పెంచే విధంగా తల్లిదండ్రుల్ని మోటివేట్ చేయాలి, పిల్లల్ని కూడా మోటివేట్ చేయాలి. Mission education is not only about the education, mission education is about to know your hidden talent అని చెప్తాడు మను. ఇంకా మను స్పీచ్కి అయితే అందరూ లేచి అప్రిషియేట్ చేస్తూ అప్లాజ్ ఇస్తూ ఉంటారు. వసుధార కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మను గారు, నిజంగా ఈ ఐడియా చాలా అంటే చాలా బాగుంది, నిజంగా ఇది విన్న ఎవరైనా ఇంప్రెస్ అవుతారు అని వసుధార క్లాప్స్ కొడుతూ ఉంటుంది. శైలేంద్ర, వామ్మో ఏంటి వీడు రిషి కంటే డబల్లా ఉన్నాడు. రిషి ఇంకా అందరూ మనుని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. లైక్ మహేంద్ర వచ్చి మనుని హగ్ చేసుకుంటారు. మను, నీ ఆలోచనలు చూస్తుంటే నాకు నా కొడుకు రిషినే గుర్తుకు వస్తున్నాడు. రిషి కేవలం చదువు గురించి, పిల్లల్ని స్కూల్కి ఎలా పంపించాలనే విషయం గురించి ఆలోచించాడు. కానీ నువ్వు మాత్రం అన్ని అన్ని రంగాల గురించి ఆలోచిస్తున్నావు. నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది మను అని చెప్పి మహేంద్ర చాలా హార్ట్ఫుల్గా అప్రిషియేట్ చేస్తాడు మనుని. ఇంకా మను కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. శైలేంద్ర మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతూ, ఛా, వీడిని ఎలా అయినా ఇప్పుడు డీమోటివేట్ చేయాలి అని అలా ఇంకా బోర్డ్ మీటింగ్ నుండి బయటికి వెళ్ళిపోతారు. మను అలా ఇంకా బయటికి వెళ్ళబోతుంటే కంగ్రాచులేషన్స్ మను అని అంటాడు శైలేంద్ర. దేనికి అని అంటాడు మను. దేనికంటావేంటి, ఇవాళ ఒక అదిరిపోయే ఐడియా చెప్పావు కదా మిషన్ ఎడ్యుకేషన్ గురించి, ఇంత బాగా చెప్తున్నావు మిషన్ ఎడ్యుకేషన్ గురించి, పిల్లల చదువుల గురించి, పిల్లల టాలెంట్ల గురించి, క్రికెట్ గురించి, వీటన్నిటి గురించి ఇంత బాగా చెప్తున్నావు. ఇంత నాలెడ్జ్ నీకు ఎక్కడి నుండి వచ్చింది మను? మీ నాన్న దగ్గర నుండా అని అంటాడు శైలేంద్ర. ఒక్కసారిగా శైలేంద్ర వైపు కోపంగా చూస్తూ ఉంటాడు మను. ఏంటి మను, ఏం మాట్లాడవేంటి, చెప్పు. ఈ నాలెడ్జ్ అంతా మీ నాన్నగారి దగ్గర నేర్చుకున్నావా? అవును, అనుపమ మేడం మీ అమ్మగారు, మరి మీ నాన్నగారు ఎవరు, ఎక్కడుంటారు, వారి పేరేంటి? ఓ, నీకు కూడా తెలీదా అని అంటాడు శైలేంద్ర. వెంటనే శైలేంద్ర కాలర్ పట్టుకుంటాడు మను. ఏంటి, ఎందుకు నా కాలర్ పట్టుకుంటున్నావు? అవునులే, తండ్రి ఎవరో తెలియకపోతే ఆ బాధ చాలా పెయిన్ఫుల్గా ఉంటుందంటారు. నిన్ను చూస్తుంటే అది నిజమే అనిపిస్తుంది. నా కాలర్ పట్టుకోవడం కాదు, ముందు మీ నాన్న ఎవరో నువ్వు తెలుసుకో, ఆ పనుల్లో ఉండు అని అంటాడు శైలేంద్ర. ఇంకా శైలేంద్రని గట్టిగా వదిలేసి పాపం అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. అమ్మయ్యా, వీడిని అందరూ అప్రిషియేట్ చేశారనే బాధని పక్కకి తోయించేసి వీడిని డీమోటివేట్ చేశాను, ఇప్పుడు ఇప్పుడు మనసుకి ప్రశాంతంగా ఉంది అని అక్కడి నుండి హ్యాపీగా వెళ్ళిపోతాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా లంచ్ టైం అవుతుంది. ఇంకా ఏంజల్ అయితే క్యారేజ్ తీసుకొని కాలేజ్కి వస్తుంది. ఏంటమ్మా ఏంజల్, మేమే ఇంటికి వచ్చేవాళ్ళం కదా, నువ్వెందుకమ్మా అని అడుగుతారు మహేంద్ర. పర్లేదు సార్, ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది, అత్తయ్య నిద్రపోతుంది, తనకి చెప్పే వచ్చాను కాలేజ్కి వెళ్ళొస్తానని, మీరు అక్కడి వరకు ట్రావెల్ చేయడం ఎందుకు, అందుకే నేనే మీకోసం క్యారేజ్ తీసుకువచ్చాను, రండి లంచ్ చేయండి. అవును మనోభావ్ ఎక్కడా అని అడుగుతుంది ఏంజల్. అవును మావయ్య, మను గారిని మీరు చూసారా అని అడుగుతారు ఇంకా వసుధారా. లేదమ్మా, బోర్డ్ మీటింగ్ తర్వాత మనుని చూడలేదు, ఉండు కాల్ చేస్తాను అని కాల్ చేస్తారు మనుకి. మను మాత్రం కాల్ లిఫ్ట్ చేయడు. ఇంకా ఏంజల్, అయినా బావ ఎక్కడికి వెళ్ళుంటాడు, నేను చూస్తాను ఆగండి అని చెప్పి అలా ఇంకా బయటికి వస్తుంది ఏంజల్. దూరంగా గ్రౌండ్లో ఒక ట్రీ కింద కూర్చొని చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు మను. మను తన ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటూ చిన్నప్పటి నుండి ఎవరైనా మను అంటే గిట్టని వాళ్ళందరూ, రేయ్ మీ నాన్న పేరేంట్రా, చెప్పరా మీ నాన్న పేరేంటి అని చెప్పి వెక్కిరించడం, తన్ని ఎగతాళి చేయడం, ఇంకా స్కూల్ నేమ్స్లో కానీ లైక్ కాలేజ్కి వెళ్ళినప్పుడు నేమ్ ఎన్రోల్మెంట్లో కానీ మీ ఫాదర్ ఎవరు అంటే మను చెప్పుకోలేకపోవడం, ఇదంతా గుర్తు చేసుకుంటూ మను చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంజల్ మను దగ్గరికి వస్తుంది. మను మను అని పిలుస్తుంది. ఏంజల్ నువ్వెప్పుడొచ్చావు అని కన్నీళ్ళు తుడుచుకుంటాడు. ఏంటి మను బాధపడుతున్నావా అని అడుగుతుంది ఏంజల్. అలాంటిదేమీ లేదు, కళ్ళల్లో ఏదో పడింది. ఏంటి అని అడుగుతాడు మను. ఏం లేదు మను, నీకోసం ఇంటి భోజనం తీసుకువచ్చాను, రా భోజనం చేద్దాం అని అంటుంది. నాకు ఆకలిగా లేదు, నువ్వు వెళ్ళు ఏంజల్ అని అంటాడు మను. ఆకలిగా లేకపోవడం ఏంటి, అయినా నువ్వేదో విషయంలో బాధపడుతున్నావు, నాకు ఆ విషయం అర్థమవుతుంది. ఏంటి అత్తయ్య గురించా? నువ్వు అత్తయ్య గురించి బాధపడద్దు మను, ఎందుకంటే అత్తయ్య పైకలా కోపంగా కనిపిస్తారు నీలాగా, కానీ మనసులో నీపై చాలా ప్రేమ ఉంది. నువ్వు మంచి పనులు చేస్తే అప్రిషియేట్ చేసే మనసుంది, కానీ ఏదో కారణం వల్ల అత్తయ్య నీకు దూరంగా ఉండాలి అనుకుంటుంది. అత్తయ్యని నిన్ను నేను దగ్గర చేస్తాను కదా, అదంతా నువ్వు మనసులో పెట్టుకోద్దు, రా భోజనం చేద్దాం అని అంటుంది ఏంజల్. మను మాత్రం చాలా బాధపడుతూనే ఉంటారు. ఇంకా మహేంద్ర మను దగ్గరికి వస్తారు. మను ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతారు. ఏం లేదు సార్, నాకు ఆకలి వేయటం లేదు, ఆ విషయం ఏంజల్కి చెప్తే తను అర్థం చేసుకోవటం లేదు అని అంటాడు మను. అమ్మ ఏంజల్ నువ్వు వెళ్ళమ్మా, నేను మాట్లాడతాను అని మహేంద్ర ఇంకా మను పక్కన కూర్చుంటారు. చూడు మను, నేను ఎప్పటి నుండో నా రిషిని మిస్ అవుతున్నాను. రిషి కనిపించకుండా పోయినప్పటి నుండి అందరికంటే ఎక్కువ బాధపడేదే నేను. కానీ ఆ విషయాన్ని పైకి చెప్పుకోలేకపోతున్నాను. ఎందుకంటే జగతిని నేను కోల్పోయాక అన్నీ కోల్పోయినట్టే నాకు అనిపించింది. జగతినే నా ప్రాణమని భావించాను. కానీ జగతి చనిపోయాక ఎవ్వరూ నాకు లేరనుకున్నాను. ఆ టైంలో నా కొడుకు నాకు అండగా నిలబడ్డాడు. నా కొడుకు విషయంలో నేను ఎప్పుడూ గర్వపడుతూ ఉంటాను. కానీ రిషి మిస్ అయ్యాక నాలో ఏదో బాధ, ఏదో వెలితి. రిషి నాకు ఉంటే బాగుండు, రిషి నా తోడుగా డాడ్ డాడ్ అని పిలిస్తే బాగుండు అని అనుకున్నాను. కానీ రిషి నా దగ్గర లేడు. కాబట్టి ఎప్పుడు బాధపడే నేను పైకి మాత్రం నవ్వుతూ కనిపిస్తాను. ఎందుకంటే నన్ను చూసి నా కోడలు బాధపడకుండా ఉండాలని. కానీ ఇవాళ నువ్వు ఇచ్చిన స్పీచ్, ఇవాళ నువ్వు ఆలోచించిన విధానం, ఇవాళ నువ్వు తీసుకొచ్చిన ఒక న్యూ రెవల్యూషన్, ఇదంతా నా కొడుకును నాకు గుర్తు చేసింది. రిషీంద్ర భూషణి నాకు గుర్తు చేసింది. చూడు మను అని తన పాకెట్లో నుంచి ఆ గోల్డ్ కడియం అనేది తీస్తారనమాట. మహేంద్ర ఏంటి సార్ ఇది అని అడుగుతాడు మను. ఇది ఆ రోజు నీకు చూపించాను కదా, నా రిషి ఉండుంటే రిషికి ఇచ్చేవాణ్ణి. కానీ ఇప్పుడు నా రిషి స్థానంలో నీకు ఈ బంగారు కంకణాన్ని నేను తొడగాలి అనుకుంటున్నాను. ఎలా అయితే నువ్వు ఈ బాధ్యతల్ని చేపట్టి కాలేజ్కి ఎలాంటి ఆపద రాకుండా చూసుకుంటున్నావో, అలాగే నేను కూడా నిన్ను నా కొడుగ్గా భావించాలి, నా కొడుగ్గా స్వీకరించాలి అనుకుంటున్నాను. చూడు మను, నాకు ఒక విషయం బాగా అర్థమైంది.
నువ్వు ఒక ప్రశ్నని మీ అమ్మని మా అనుపమ్మని ఎప్పుడు అడుగుతూ ఉండేవాడివి. ఆ ప్రశ్నకి తను సమాధానం చెప్పలేకపోయింది. సరే బాధపడద్దు, కానీ నేను ఇవాళ ఒక పెద్ద నిర్ణయాన్ని తీసుకోవాలనుకుంటున్నాను. నువ్వు నా కొడుకు లాంటి వాడివి కాబట్టి నిన్ను నేను దత్తత తీసుకోవాలనుకుంటున్నాను మను అని అంటారు మహేంద్ర. ఒక్కసారిగా మను షాక్ అయిపోతాడు. సార్ అని అంటాడు. సార్ కాదు, ఇప్పటి నుండి నువ్వు నన్ను నాన్న అని పిలవచ్చు, లేకపోతే డాడీ అని పిలవచ్చు, అంతేకాని సార్ అని పిలవద్దు. ఎందుకంటే తండ్రి లేని బాధ నువ్వు ఎంతలా అనుభవించావో తల్లి లేకుండా రిషి కూడా పెరిగి అంతే బాధను అనుభవించాడని నేను అర్థం చేసుకుంటున్నాను. కాబట్టి నువ్వు ఇకపై నీకు తండ్రి లేడు, తండ్రి ఎవరు కాదు, ఎవరు నీ తండ్రి అనే ప్రశ్నలకి సమాధానం చెప్పుకో. ఇప్పటి నుండి నువ్వు ఖచ్చితంగా ఆ ప్రశ్నకి జవాబు వెతకాల్సిన అవసరం లేదు, ఎందుకంటే జవాబు నీ కళ్ళ ముందే ఉంది కాబట్టి. నిన్ను నేను దత్తత తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి ఇంకా మహేంద్ర అయితే మనుతో చెప్తారు. మను ఒక్కసారిగా మహేంద్రని హక్ చేసుకుంటారు. ఇంకా అలా మహేంద్ర అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు, మను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అసలు ఫ్లాష్ బ్యాక్లో ఏం జరుగుతుందంటే, ఎప్పుడైతే శైలేంద్ర మీ నాన్న ఎవరు అని చెప్పి కావాలని డీమోటివేట్ చేయాలని మనుతో మాట్లాడతారో అదంతా దూరం నుంచి వినేస్తారు మహేంద్ర. ఇంకా అదంతా దూరం నుంచి చూస్తున్న వసుధార అండ్ ఏంజల్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.